కర్ణాటక సీఎం siddaramaiahకు ఊహించని షాక్ తగిలింది. ముడా స్కామ్ కేసులో తనను విచారించేందుకు గవర్నర్ ఇచ్చిన ఆదేశాలను వ్యతిరేకిస్తూ తనపై విచారణ జరగకుండా చూడాలని ఆయన దాఖలు చేసిన పిటిషన్ను ఆ రాష్ట్ర హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ కేసులో గవర్నర్ తీసుకున్న నిర్ణయంతో ధర్మాసనం ఏకీభవించింది. కాగా దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని సీఎం తరపున లాయర్లు తెలిపారు. కర్ణాటక రాజకీయాల్లో కలకలం రేపుతున్న మైసూర్ నగర అభివృద్ధి ప్రాధికార స్కామ్ కేసులో siddaramaiah విచారణ ఎదుర్కోనున్నారు. ఆయనను విచారించేందుకు రాష్ట్ర గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్ అనుమతినిచ్చారు. ఈ స్కామ్ ద్వారా కర్ణాటక సీఎం siddaramaiah భార్య పార్వతమ్మ లబ్ధి పొందారని ఆరోపిస్తూ ఓ సామాజిక కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు గవర్నర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. జులై ఇరవై ఆరున గవర్నర్ గెహ్లాట్ సీఎం siddaramaiahకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అతను ఎందుకు ప్రాసిక్యూషన్ ఎదుర్కోకూడదో ఏడు రోజుల్లో సమాధానం ఇవ్వాలని కోరారు. దీనికి ప్రతిస్పందనగా గవర్నర్ తన రాజ్యాంగ పాత్రను దుర్వినియోగం చేశారని ఆరోపిస్తూ ముఖ్యమంత్రికి జారీ చేసిన నోటీసును ఉపయోగించి ముఖ్యమంత్రికి జారీ చేసిన నోటీసును ఉపసంహరించుకోవాలని కర్ణాటక మంత్రివర్గం సూచించింది. గవర్నర్ రాజ్యాంగ పదవిని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారు. ముడా స్కామ్లో ఒక ప్రధాన ప్రాంతంలోని విలువైన భూమిని నగరంలోని మారుమూల ప్రాంతంలో తక్కువ కావాల్సిన భూమికి మార్పిడి చేయటం జరుగుతుంది. ఈ కుంభకోణం విలువ మూడు వేల కోట్లని ముఖ్యమంత్రి siddaramaiah భార్య పార్వతి లబ్ధిదారులుగా ఉందని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. మైసూర్లోని కేసరూరులో తన భార్యకు చెందిన నాలుగు ఎకరాల భూమిలో సరైన సేకరణ లేకుండానే ముడా అక్రమంగా లేఅవుట్ అభివృద్ధి చేసిందని siddaramaiah ఆరోపణలు ఖండించారు. అంతేకాకుండా స్కామ్ కేసులో అవినీతి ఆరోపణపై సీఎం siddaramaiah రాజీనామా చేయాలని పిలుపునిస్తూ బీజేపీ, జేడీ ఇటీవలే ఈ నెల ప్రారంభంలో వారం రోజుల నిరసనను ప్రదర్శిస్తూ పూర్తి చేశాయి. ఇక పెద్ద ర్యాలీతో ముగిసిన ఈ మార్చ్ siddaramaiah భార్యతో సహా ముడా మోసపూరితంగా సైట్లను కేటాయించిందన్న వాదనను వెలుగులోకి తెచ్చే లక్ష్యంతో సాగింది.